కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అనేక పరిశ్రమలు, IT కంపెనీలు కానీ, అలాగే ఇతర ఉద్యోగ పరిశ్రమలు కానీ అన్నీ కూడా తరలి వస్తున్నాయి. ఇందుకు ఉదాహరణగా ఇంటర్నేషనల్ కంపెనీ అయిన గూగుల్ డేటా సెంటర్ను కూడా ఈరోజు విశాఖలోనే ఒక ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ పెద్దల సహకారంతో ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీ అనేది విశాఖలో ఏర్పాటు చేయడం సందర్భంగా మేమందరం తెలుగు యువత తరపున స్వాగతిస్తున్నాం. దీనికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత కూడా చాలా హర్షిస్తున్నారు. మేధావులు కానీ, విద్యావంతులు కానీ అందరూ కూడా కూటమి ప్రభుత్వం యొక్క కృషిని ఈరోజు తెలుసుకున్నారు. అంటే ఒకప్పుడు గత ప్రభుత్వాలు, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏంటంటే డబ్బులను వృధాగా పంచడం, జనాలని ఏదో పరిశ్రమలు తేకుండా పథకాలు ఇస్తే చాలు అన్నట్టు రాష్ట్రాన్ని తయారు చేశారు. ఒక పాటు పరిశ్రమల్ని ఎలా తీసుకురావాలి, సంపదని ఎలా సృష్టించాలనే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మీడియా ద్వారా తెలియజేస్తూ, గతంలో ఏదైతే వైఎస్ఆర్సీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2021 మేలో ఈ అదానీ గంగవరం పోర్టుని పూర్తి వాటాలని అదానీ వారికి ఒక 2 నెలల్లోనే ఇంత లాభాల్లో ఉన్న పోర్టుని అప్పజెప్పినప్పుడు ఈ నాయకులందరూ ఏం చేశారు? గత ఎమ్మెల్యే నాగిరెడ్డి గారు కానీ, ఎంపీ ఎంవి సత్యనారాయణ గారి అసలు ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు ఒక్క నాయకుడైనా మాట్లాడా? ఒక్క కార్యకర్త అయినా స్పందించాడా? తప్పండి, మీరు ఎందుకు ఇస్తున్నారు లాభాల్లో ఉన్న పోర్టుని ప్రభుత్వ వాటా 10.4 కూడా మీరు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? దానికి కారణం ఏంటి? పోర్టు ఏమైనా నష్టాల్లో ఉందా? కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా ఆ రోజు అందరూ కూడా నోటి మీద వేలేసుకొని ఉన్నారు. ఈరోజు అదే పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని, బీజేపీ పార్టీ కలిపి ఇవన్నీ చేస్తానని కూటమి నాయకులను అనడం నిజంగా సిగ్గుచేటు. ఎందుకంటే ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. గతంలో మీరు ఏం చేశారో. అంబుజా సిమెంటు కర్మాగారాన్ని పెదగంట్యాడలో నిర్మాణానికి ఏవైతే వాళ్ళు ముందుకొచ్చారో ప్రజాభిప్రాయ సేకరణకు, ఈరోజు ప్రజలందరూ కూడా వ్యతిరేకించారు దాన్ని. ముఖ్యంగా జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి నివాస ప్రాంతాలకి కనీసం 130 మీటర్ల దూరంలోనే ఈ పరిశ్రమను పెట్టడం ముఖ్యంగా ప్రజలందరూ తీవ్రంగా దీన్ని వ్యతిరేకించారు. ఇక్కడ దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు. ఒక తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కూటమి నాయకులుగా అందరూ కూడా, ఎందుకంటే నివాస ప్రాంతాలకి ఒక 3 కిలోమీటర్ల నుంచి 5 కిలోమీటర్ల దూరంలో పెట్టుకుంటే దీన్ని మేము స్వాగతిస్తాం. కానీ మా నివాస ప్రాంతాలకి, గ్రామాలకి 100 మీటర్ల దూరంలోని పరిశ్రమను పెట్టడం ద్వారా మేము అందరం దీన్ని వ్యతిరేకిస్తున్నామని మీడియా ద్వారా తెలియజేస్తూ, అలాగే మా కూటమి నాయకులు కూడా ఆ రోజు ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ జరిగిందో ఆ వ్యతిరేక కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరూ కూడా ఆ ప్రజాభిప్రాయ సేకరణని మేము వ్యతిరేకించాము. ఎందుకంటే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో అంబుజా సిమెంట్ నిర్మాణం వద్దు అని మా ఎమ్మెల్యేలకు కానీ, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే ఎంపీ శ్రీభరతరావు గారికి కూడా తెలియజేశాము. వాళ్ళు కూడా ఏదైతే ప్రజల అభిప్రాయమే మా అభిప్రాయం అని చెప్పారు. అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే 64వ వార్డు దల్లి గోవిందరెడ్డి గారు, డిప్యూటీ మేయర్ గారు కూడా ఇందులో పాల్గొన్నారు. అలాగే 74వ వార్డు గంధం శ్రీనివాసరావు కార్పొరేటర్ గారు కూడా ఇందులో పాల్గొన్నారు. అలాగే 75వ వార్డు పులి లక్ష్మీబాయి గారు, రాజాన్ రామారావు గారు, స్టాలిన్ గారు, తిప్పల వంశీరెడ్డి గారు, కేబుల్ మూర్తి గారు, ఇలా అందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ ఈ ఉద్యమంలో పాల్గొని ప్రజల తరపునే పోరాడారు. అక్కడ ఉన్న వాస్తవాలని మా నాయకులకి తెలియజేశాము. నాయకులు కూడా వెంటనే స్పందించి మేము ఏదైతే ప్రజలు అభిప్రాయం తగ్గట్టుగానే మేము నడుచుకుంటాం తప్ప పరిశ్రమలు రావాలి కానీ ప్రజాశ్రేయస్సే ముఖ్యమని తెలియజేయడం జరిగింది. దీనినే మా నాయకులు పల్లా శ్రీనివాసరావు గారు రేపు రానున్న 2-3 రోజుల్లో కూటమి నాయకులతో అందరితో కూర్చొని కార్పొరేటర్ల సమక్షంలో, కూటమి నాయకుల సమక్షంలో వారి అభిప్రాయాలు మళ్ళీ తెలుసుకొని ఒకసారి మీడియా ద్వారా అతని నిర్ణయం కూడా మళ్ళీ మరి ఇంకొకసారి మీకు మీడియా ద్వారా తెలియజేస్తారని తెలియజేసుకుంటున్నాము.